మీరు ఎప్పుడైనా మీ జీవితంలో, మీ జాతకంలో అష్టమ స్థానం గురించి ఎప్పుడైనా దీర్ఘంగా ఆలోచించారా? అష్టమ స్థానాన్ని ఎందుకు జ్యోతిష్య శాస్త్రంలో అన్నిటికంటే మెలఫిక్ హౌస్గా, అన్నిటికంటే ఎక్కువ అశుభ స్థానంగా పరిగణించారు? అంటే ఇక్కడ దాంట్లో ఏదన్నా ఒకవేళ ఏదన్నా కర్మగాలి ఒక 2, 3, 4 ప్లానెట్స్ కనుక అక్కడ పడ్డాయంటే ఇంక వాళ్ళ పని అంతేనా? వాళ్ళని ఎవరు కాపాడలేరా? అంటే ఇది ఎప్పుడు అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తాయా? అష్టమ స్థానం ఒక నిగూఢమైనటువంటి స్థానం, రహస్య స్థానం, ప్రెడిక్ట్ చేయడానికి వీలు పడనటువంటి స్థానం, ఎంతో లోతైనటువంటి స్థానం. దీంట్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఊహించలేనటువంటి విషయాలు అనేవి దీంట్లో ఉంటాయి. అందుకే ఈ అష్టమ స్థానం అనేది వెరీ స్పెషల్ నా దృష్టిలో. అయితే ఈ అష్టమ స్థానం ఎప్పుడు అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తుందా? సమస్యలను మాత్రమే తీసుకొచ్చి పెడుతుందా? అడ్డంకులు మాత్రమే ఇస్తుందా? అంతకు మించి ఇంకేమి ఇవ్వదా? ఒక్క పాజిటివ్ పాయింట్ కూడా లేదా అని ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? వస్తే ఈరోజు ఎస్పెషల్గా అష్టమ స్థానం మీద ఎంతో ఎన్నో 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 అపోహలు, ఎంతో నెగిటివిటీ అనేది ఉంటుంది. మీరు వినే ఉంటారు. ఎస్పెషల్గా 6, 8, 12 స్థానాలలో కనుక గ్రహాలు ఉన్నాయంటే వాళ్ళ పని అయిపోయింది అన్నట్టుగానే మాట్లాడతారు. ముఖ్యంగా అష్టమంలో ఉంది అంటే ఇంకా వాళ్ళని దేవుడే కాపాడాలి అన్న పదాలు, మాటలు కూడా వినే ఉంటాం. సో అలాంటి ఒక అష్టమ స్థానం గురించి మనం ఈరోజు దాంట్లో ఉన్నటువంటి అపోహలేంటి, వాస్తవాలేంటి అనేదాన్ని విడదీసి విపులంగా అవగాహనతోటి క్లారిటీగా ఈరోజు మనం దాన్ని డిస్కస్ చేసుకుందాం. రెడీగా ఉన్నారా? హలో అందరికీ, welcome to AstrolordTelugu. So ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఈ అష్టమ స్థానం గురించే. వీటన్నిటికంటే ముందు వీటి మీద ఉన్నటువంటి అపోహల గురించే నేను ఫస్ట్ మాట్లాడతాను. మిత్ బస్టర్ చేద్దాం. First of all myth number 1, ఇది ఎప్పుడు అశుభాలని సూచిస్తుంది. అష్టమ స్థానం అనగానే ఇది మరణాన్ని సూచిస్తుంది, నష్టాన్ని సూచిస్తుంది, అడ్డంకుల్ని సూచిస్తుంది. ఓకే, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఒక అశుభ తత్వాన్నే సూచిస్తుంది అని మాట్లాడతారు చాలామంది. ఎందుకు అంతెందుకు నేనే పర్సనల్గా ఎన్నో విన్నాను. కానీ ఇది ఎప్పుడు అశుభాలనే సూచించదు.
ఇది వినడానికి మీకు మైట్ బి మీ మనస్సాక్షి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీకు తెలిసినంత పరిజ్ఞానంలో మీ పర్స్పెక్టివ్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. అది ఎప్పుడు అశుభాలని మాత్రమే సూచించదు. మిత్ నెంబర్ 2, ఇది వివాహంలో వైవాహిక సమస్యల్ని, సవాళ్ళని తీసుకొచ్చి పెడుతుంది, ఛాలెంజెస్ని ఇస్తుంది, ఇబ్బందుల్ని తీసుకొచ్చి పెడుతుంది, సమస్యల్ని తీసుకొచ్చి పెడుతుంది అంటారు. అదేమి తీసుకొచ్చి పెట్టదు, ఒకవేళ ఉంటే సూచిస్తుంది అంతే. ఓకే, అండ్ వైవాహిక సమస్యలు అంటే ఇక్కడ ఒక్క అష్టమ స్థానాన్ని పట్టుకొని మనం మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకంటే సప్తమాధిపతి అతని స్థానగతి ఎలా ఉంది, అతను ఎవరితో కలిసి ఉన్నాడు, అంటే ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఏ ఏ గ్రహాలు ఆ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని చూస్తున్నాయి, అష్టమాధిపతి ఎలా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, లేదా అష్టమ స్థానం ఏ విధంగా ఇన్వాల్వ్ అయి ఉంది, ఏడో ఇంటి అధిపతి ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎవరి చేత చూడబడుతూ ఉన్నాడు, లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అతని బలం ఎంత ఉంది, ఇలాంటివన్నీ కూడా వివిధ రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. పైగా ఇది ఒక్క వైవాహిక సమస్య అనేది ఒక్కళ్ళ జాతకంలో చూసి చెప్పడానికి వీలు లేదు, ఇద్దరివి ఖచ్చితంగా చూడాల్సిందే. అండ్ మిత్ నెంబర్ 3, ఇది ఎప్పుడు అడ్డంకుల్ని తీసుకొచ్చి పెట్టేటువంటి స్థానము, ఆరోగ్య సమస్యల్ని ఇచ్చేటువంటి స్థానం, ఆయుష్కి సంబంధించినటువంటి సమస్యల్ని తీసుకొచ్చేటువంటి స్థానం అని చెప్పి మాట్లాడతారు. ఇది కేవలం ఆయుష్ అంటే మరణ స్థానం అంటారు, ఆయుష్కి సంబంధించినటువంటి స్థానం అంటారు, ఒకవేళ అలాగే వితంతువుకి సంబంధించినటువంటి స్థానం అంటారు. ఆరోగ్య సమస్యల్ని మాత్రమే కాదు, మానసికంగా అయినా శారీరకంగా అయినా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఛాలెంజెస్ని ఇది సూచిస్తూ ఉంటుంది. ఆయుష్కి సంబంధించినటువంటి అడ్డంకులు ఎలా ఉంటాయి అనేదాన్ని ఇది సూచిస్తూ రేడియేట్ చేస్తూ ఉంటుంది. ఇబ్బంది ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది అనేది. ఓకే, అది ఉండడం వల్లే ఇంకా అది ఉంది అంటే ఇలా అయిపోద్ది అని చెప్పడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ సప్తమాధిపతి వెళ్ళి ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు అంటే వీళ్ళు గనక పెళ్లి చేసుకున్నారంటే వాళ్ళ స్పౌస్ ఎగిరిపోతారు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది స్వయంగా నేను నా చెవులతో విన్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి అలా ఉండదు, అది కూడా ఒక మిత్తే. ఓకే, ఇది ఎప్పుడు అడ్డంకుల్నే ఇస్తుంది, ఇది ఎప్పుడు ఇబ్బందుల్నే ఇస్తుంది అంటే అది కూడా ఒక మిత్తే. ఎందుకు అంటే ఇది అడ్డంకులు ఇచ్చినట్టే ఇచ్చి దాని ప్రయత్నం ఏంటి అంటే మిమ్మల్ని మార్చడం. ఇప్పుడు వాస్తవాలకు వద్దాం. వాస్తవాలకి రావడానికంటే ముందు ఒక నిజంగా జరిగినటువంటి ఒక స్టోరీ చెప్తాను. ఇది 2.5 ఏళ్ల క్రితం, ఇంచుమించు 2.5-3 ఏళ్ళు అట్లా అవ్వచ్చు దగ్గర దగ్గర. సో ఆయన పేరు ఇదంతా నేను మాట్లాడను. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆయన ఉండేది హైదరాబాద్ అటు ఉంటారు. సో ఈయన కన్సల్ట్ అయినప్పుడు మనందరం కూడా ఏమనుకుంటాం, వైవాహిక సమస్యలు, ఇబ్బందులు, గొడవలు లేనటువంటి ఒక హ్యాపీ మ్యారీడ్ లైఫ్, టైంకి ఫైనాన్షియల్గా సెక్యూర్డ్గా ఉండడము, అండ్ ఒక మంచి జాబ్ ఉండడం, ఒక సెక్యూర్డ్ జాబ్ ఉండడము, సొంత ఇల్లు ఉండడము, ఓకే, కంఫర్ట్స్, కారు ఇట్లా ఉండడం, ఇల్లు, సొంత ఇల్లు, ఇదంతా ఉండడం. సో ఇతనిది ఎగ్జాక్ట్గా ఇవన్నీ ఉన్నాయి. ఇతనికి కొత్తగా ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ అచీవ్ చేసేసారు ఆయన. ఆయనకు సొంత ఇల్లు ఉంది, వెహికల్స్కి 1కి 2 ఉన్నాయి, మంచి happy married life, own house ఇవన్నీ ఉన్నాయి, సెక్యూర్డ్ జాబ్ ఉంది, ఓకే, ల్యాక్స్ ఆఫ్ శాలరీ ఉంది, 1 లక్ష కంటే పైన వస్తుంది ఆయనకి, ఇదంతా కూడా బాగుంది. కానీ ఇతను నన్ను ఎందుకు అప్రోచ్ అయ్యారంటే, he said అతనికి ఏదో మిస్ అవుతున్న అనుభూతి వస్తుంది. నా జీవితంలో ఏదైనా కష్టాలు ఉన్నాయంటే నాకు ఏ కష్టాలు లేవు, కానీ నాకేంటో తెలియట్లేదు, ఒక రకమైనటువంటి అసంతృప్తి వస్తుంది, అన్సాటిస్ఫాక్షన్ ఫీల్ వస్తుంది, నాకేం అర్థం కావట్లేదు, ఏదో మిస్ అవుతుంది జీవితంలో, అదేంటి అనేది నాకు అర్థం కావట్లేదు అని అందుకొచ్చారు ఆయన. ఇప్పుడు అతని జాతకంలో ఉన్నటువంటి ప్లానటరీ పొజిషన్స్ చెప్తాను ఎగ్జాంపుల్గా. అతనిది వృషభ లగ్నం, 8వ ఇల్లు వచ్చేసి ధనస్సు అయింది, దాంట్లో గురువు రాహువు ఉన్నారు. ఓకే, అండ్ దశమంలో శని ఉన్నారు. మిగిలిన ప్లానటరీ పొజిషన్స్ అనవసరం, ఇక్కడ మనం అష్టమ స్థానం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దాని గురించి మాత్రమే నేను హైలైట్ చేసి చెప్తున్నాను. సో అష్టమంలో గురువు రాహులు ఉన్నారు. ఇతనికి అప్పుడే జస్ట్ గురువు మహర్దశ స్టార్ట్ అయింది, ఒక స్టార్ట్ అయ్యి ఇంచుమించు ఒక దగ్గర దగ్గర 8 months ఏమో అట్లా అయింది అంతే. సో గురువు మహర్దశలో గురువు అంతరం నడుస్తూ ఉంది. He came up with that question. అతను ఆ క్వశ్చన్తో వచ్చాడు నా దగ్గరికి, సంథింగ్ is missing అని. So we had a long discussion. ఆ డిస్కషన్ తర్వాత అతను కొన్నాళ్ళ తర్వాత, ఓ ఇంచుమించు ఒక సంవత్సరం అయ్యి ఉండొచ్చు, తర్వాత ఎప్పుడో మళ్ళా అనుకోకుండా మెసేజ్ చేశారు, నేను ఈ స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఒకటి స్టార్ట్ చేశాను, నా జాబ్ క్విట్ చేశాను అని. ఇదేంటిది, ఇతనికి ఆఫ్టర్ that job quit చేశారు, ట్రూ అదే, కానీ ఇతనికి వాళ్ళ వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు ఉంటాయి కదా, ఆ ఆస్తికి సంబంధించినటువంటి ఒక లాభం అయితే వచ్చింది, ఏదో ఆస్తి అయితే మాత్రం వచ్చింది ఈయనకి, వాళ్ళ తాతలకి సంబంధించినటువంటి ఆస్తి సంథింగ్ ఏదో వచ్చింది. ఓకే, అండ్ ఇతను విపరీతమైనటువంటి మానసికంగా స్ట్రెస్లో ఉన్నాడు నన్ను అప్రోచ్ అయినప్పుడు. దాని తర్వాత అతను మెడిటేషన్ ఇలాంటివన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆయన 10 మందికి నేర్పిస్తున్నాడు.
ఓకే, అండ్ ఆల్సో ఇతనికి కెరియర్లో మార్పు అనేది వచ్చింది. సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇతను, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండేవారు. సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి ఇటువైపు వచ్చారు, స్పిరిచువల్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. సో ఒక పర్స్పెక్టివ్లో చూస్తే ఇతను జాబ్ పోయింది, ఇతను మెడిటేషన్ అంటున్నాడు, స్పిరిచువల్ అంటున్నాడు, భార్య అంటే అనుకోవచ్చు కదా, మేబీ వాళ్ళ వైఫ్కి ఇంట్రెస్ట్ ఉండదేమో, ఈవిడికంటే ఉంది, ఈయన గారి భార్య కంటే ఉంది, ఓకే ఫైన్, నార్మల్గా మాట్లాడుకుందాం, ఒక మూడో వ్యక్తి థర్డ్ పర్స్పెక్టివ్లో మనం మాట్లాడుకుందాం. సో అలా చూసినప్పుడు ఇతను జాబ్ పోయింది, ఇతను ఏదో ఉన్నాయి కూడా వదిలేసుకొని, లేదంటే ఇతను అనవసరంగా ఇతని జేబులో ఉన్న డబ్బులు పెట్టేసి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఏదో చేస్తూ ఉన్నాడు. దానివల్ల నార్మల్గా చూస్తే వైవాహికంగా కొన్ని సమస్యలు అయితే రావాలి. ఎందుకంటే నువ్వు జాబ్ వదిలేసి ఇదంతా ఏంటి పిచ్చి పిచ్చి అని చేస్తున్నావు అని అంటారు కాబట్టి జనరల్గా. సో అలాంటివి రావాలి అన్నట్టుగా అతను ఒక విపరీతమైనటువంటి స్ట్రెస్లో వచ్చాడు. సో స్ట్రెస్ అనేది ఉంది, ఇబ్బంది అనేది ఉంది, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ కూడా ఒక రకంగా మైనస్ పాయింట్సే ఒక దృష్టికోణంలో చూస్తే. కానీ అతనికి వారసత్వ ఆస్తి వచ్చింది, అతను ఒక మంచి స్పిరిచువల్ ఆర్గనైజేషన్ పెట్టి మంచిగా రన్ చేస్తున్నారు. అండ్ ఆల్సో అతనికి ధనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ ఏంటి అసలు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్పాను అంటే, అష్టమం అనేది ప్రతిసారి నెగిటివ్సే ఇవ్వదు, పాజిటివ్స్ కూడా ఇస్తుంది. ఇతను ఆధ్యాత్మికంగా విపరీతమైనటువంటి లోతుల్లోకి వెళ్ళిపోయి ప్రతి ఒక్క దాన్ని, ప్రతి ఒక్క శాస్త్రాన్ని, ప్రతి దాన్ని టచ్ చేసేవాడు, ప్రతి దాన్ని తెలుసుకునేవాడు, ఎక్స్ప్లోర్ చేసేవాడు, డీప్గా వెళ్ళేవాడు, ఇవన్నీ చేసేవారు ఆయన. సో ఇదంతా ఎందుకు వచ్చింది? ఎందుకు అంటే అష్టమం. ఇప్పుడు వాస్తవాల గురించి మనం మాట్లాడుకున్నాం. అష్టమ స్థానం అనేది ఆధ్యాత్మిక, అష్టమం అనేది ఆధ్యాత్మికంగా డెవలప్మెంట్స్ అనేది ఇస్తుంది. ఆధ్యాత్మికంగా డెవలప్మెంట్స్ అనేది ఎలా ఇస్తుంది? కొందరికి అన్నిటిని లాక్కునేసి ఇస్తుంది, కొందరికి అన్నీ ఉన్నా వాటితో అటాచ్మెంట్ ఇవ్వదు. ఇతనికి ఇచ్చినట్టు ఒక డిటాచ్డ్ ఫీలింగ్ ఇస్తుంది, ఏదో మిస్ అవుతుంది అనే ఆ వెతుకులాటని ఇస్తుంది, ఆ రీసెర్చ్ని ఇస్తుంది. ఓకే, సో ఆ స్పిరిచువల్ డెవలప్మెంట్ అనేది ఎయిత్ హౌసే సూచిస్తుంది. Not just ఇబ్బందులు మాత్రమే, అశుభాలని మాత్రమే కాదు, స్పిరిచువాలిటీని ఎనిమిదో ఇల్లే సూచిస్తుంది. వారసత్వ హక్కులు, వారసత్వ ఆస్తులు, వారసత్వంగా వచ్చేటువంటి ఆర్థిక లాభాలు, ఇవన్నీ కూడా ఈ అష్టమ స్థానమే సూచిస్తుంది. ఇతరుల నుంచి వచ్చేటువంటి ధనానికి సంబంధించినటువంటి లాభాలు, ఇవన్నీ కూడా ఇదే స్థానం సూచిస్తుంది. వివాహం తర్వాత స్పౌస్కి సంబంధించినటువంటి డబ్బు, సేవింగ్స్ ఆర్ఎల్స్ ఇలాంటివి, ఆర్ఎల్స్ ఇన్లాస్ వాళ్ళ స్థిర ఆస్తులు పాస్తులు ఇలాంటివన్నీ కూడా అష్టమ స్థానం అనేది సూచిస్తుంది.
ఇది మాత్రమే కాదు, సైకాలజీని కూడా అష్టమ స్థానమే సూచిస్తుంది, సైకియాట్రీని కూడా అష్టమ స్థానమే సూచిస్తుంది, సర్జరీస్ని అష్టమ స్థానమే సూచిస్తుంది. మంచి మంచి ఎంతో గొప్ప గొప్ప సర్జన్స్ అందరూ మీరు గమనించండి, వాళ్ళ అష్టమ స్థానం బాగుంటుంది, లేదా వాళ్ళ అష్టమాధిపతి బాగుంటాడు, లేదు అంటే వాళ్ళకి అష్టమంలో ఏదో ఒక దశమంలో అంటే 6th లార్డో లేకపోతే 10th లార్డో 12th లార్డో ఇలా ఉంటారు. So best surgeons, best psychiatrists లేదా best psychics, okay, best astrologers, okay, వీళ్ళకి అష్టమాధిపతి యొక్క ఇన్వాల్వ్మెంట్ అయినా లేకపోతే అష్టమ స్థానం అయినా ఏదో ఒక రకంగా ఒక యాక్టివేషన్ అయితే హెవీగా ఉంటుంది. సో ఆస్ట్రాలజీ ఇందాక చెప్పినట్టు ఆస్ట్రాలజీ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు కూడా ఆస్ట్రాలజీ నేర్చుకుంటున్నారంటే ఎంతో కొంత అష్టమ స్థానం ఖచ్చితంగా యాక్టివ్ అయ్యే ఉంటే కానీ దీని జోలికి ఎవరు రారు. దాదాపుగా అష్టమం కానీ 12 కానీ యాక్టివ్ అవుతాయి తప్ప, ఆర్ఎల్స్ moon తో సత్సంబంధాలు ఉంటే తప్ప. అఫ్కోర్స్ 6 కూడా ఉండాలనుకోండి, అది వేరే విషయం, లీస్ట్ ప్రయారిటీ. అలాగే రహస్యమైనటువంటి శాస్త్రాలు, గుప్త శాస్త్రాలు, తంత్రం, ఓకే, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే మానసికమైనటువంటి స్థైర్యం, మనం మానసికంగా బలంగా ఉంటేనే కదా ఏదైనా ఎదుర్కోగలం. సో మనం మానసికంగా బలంగా ఉంటామా ఉండమా అనే దాన్ని కూడా ఈ అష్టమ స్థానమే సూచిస్తుంది. అంటే ఆకస్మికంగా వచ్చేటువంటి ధనం, ధన లాభాలు, ఓకే, సడన్గా రేజ్ అవ్వడం, ఇట్లాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్. ఇక్కడ మరణం, అష్టమ స్థానం అంటే మరణం, మరణం అంటే మనిషి చచ్చిపోతాడని కాదు, ఈ శరీరం పోతుంది అనేది కాదు, శరీరం నుంచి ప్రాణం పోద్ది అనేదే కాదు. అష్టమ స్థానం అంటే ఒక దశ, ఒకరి జీవితంలో ఒక దశ పూర్తయిపోయి ఒక కొత్త నూతన ప్రారంభం అనేది స్టార్ట్ అయింది అని అర్థం. అంతేగాని నిజంగా మనిషి చచ్చిపోతాడని కాదు. నిజంగా మరణం సంభవిస్తుంది, ఒక మనిషి చచ్చిపోతాడు అనే భావిస్తే మాత్రం దానికి ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే అది అజ్ఞానం అవుతుంది. ఓకే, దానికి వేరే లెక్కలు ఉంటాయి. కానీ ఇది ఈ ఒక్కదాన్ని పట్టుకొని డైరెక్ట్గా అదే చెప్పేస్తే అది తప్పు అవుతుంది. అండ్ ఎస్, అఫ్ కోర్స్ ఊహించినటువంటి మార్పులు అనేది కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే ఊహించినటువంటి ఆపర్చునిటీస్ కూడా ఇక్కడే ఉంటాయి. ఏమో ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోగలిగితే మీరు మంచి స్థానానికి వెళ్తారేమో. సో ఈ ఆపర్చునిటీస్, సడన్ ఆపర్చునిటీస్ కూడా అష్టమ స్థానం మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇలాగా ఒక్క అశుభం మాత్రమే ఉంటుంది, మెలఫిక్ ఎఫెక్ట్ మాత్రమే ఉంటుంది అనేది ఏం కాదు. సో ఇలాగ చాలా వాస్తవాలు, చాలా ప్లస్ పాయింట్స్ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి. సో ఈ రకంగా ఇన్ని రకాలుగా అష్టమ స్థానం అనేది జస్ట్ ఆరోగ్య సమస్యలు ఇస్తుంది, లేదా మరణాన్ని ఇస్తుంది, లేదంటే అడ్డంకుల్ని మాత్రమే ఇస్తుంది, లేకపోతే వైవాహిక సంబంధానికి సంబంధించినటువంటి సమస్యలు ఇస్తుంది, లేదు అనుకుంటే ఇదేంటి ఒక అశుభమైనటువంటి విషయాలను మాత్రమే సూచిస్తుంది, మరణాన్ని మాత్రమే సూచిస్తుంది అనుకుంటే అది తప్పు.
ఎప్పుడైనా సరే నాన్ జడ్జిమెంటల్ యాటిట్యూడ్ తోటే, ఎస్పెషల్గా ఆస్ట్రాలజీ అయినా సైకాలజీ అయినా నాన్ జడ్జిమెంటల్ యాటిట్యూడ్తో ఉండడం ప్రప్రదమైనటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం. ముందు అలా ఉండాలి. ఫస్ట్ నాన్ జడ్జిమెంటల్గానే మీరు ఏ హోరోస్కోప్నైనా, ఏ జాతక చక్రాన్నైనా, లేదా ఏ జ్యోతిష్య శాస్త్రాన్నైనా, ఇతర ఏ శాస్త్రాలనైనా ఆ నాన్ జడ్జిమెంటల్ పర్స్పెక్టివ్ అప్రోచ్ అనేది ఉంటే తప్ప మనకి ఏ విషయము పూర్తిగా సంపూర్ణంగా అర్థం కాదు. మనం ఒక ఫిల్టర్డ్ లెన్స్ పెట్టుకొని చూస్తే అది అలాగే కనపడుతుంది. ఏదో సామెత కూడా ఉంటుంది కదా, పచ్చకామంలో వచ్చినోడికి లోకం అంతా పచ్చగా కనపడింది అన్నట్టుగా. మీరు లెన్స్ వేసుకొని ఒక జడ్జిమెంటల్ మైండ్ సెట్తో, జడ్జిమెంటల్ యాటిట్యూడ్ అప్రోచ్ తోటి కనుక మీరు జాతకాన్ని పరిశీలిస్తే అది తప్పు అవుతుంది. గ్రౌండ్ లెవెల్స్లో పరిశీలించండి. పుస్తకాలు తప్పని నేను అనట్లేదు, మహర్షులు తప్పని నేను అనట్లేదు, అలా అనగలిగే అంత ఇది కూడా నాకు లేదు, అనను కూడా, అనాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ అదే తీసుకొచ్చి దాన్నే ఇక్కడ అప్లై చేసి చూస్తానంటే తప్పు అవ్వే అవకాశం చాలా ఎక్కువ ఉంది. నిజానికి ఇప్పుడు మనం చదువుకుంటాం, థియరీ చదువుకుంటాం, పుస్తకాలు చదువుకుంటాం, టీచర్ చెప్పింది వింటాం, ఎగ్జామ్లో రాస్తాం. కానీ ప్రాక్టికల్గా ప్రోగ్రామ్ రాయమంటే, ప్రాక్టికల్గా ప్రాజెక్ట్ చేయమంటే అవుతుందా? సో గ్రౌండ్ లెవెల్స్లో మీరు దిగి అది ఎంతవరకు అవుతుందో పరిశీలించి రీసెర్చ్ చేసి ఎక్స్పీరియన్స్ తోటి ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్తేనే ఏదైనా అర్థం అవుతుంది, ఎస్పెషల్లీ ఆస్ట్రాలజీలో. అందుకే non judgemental mind set and attitude తోటి అప్రోచ్ అవ్వండి ఆస్ట్రాలజీ వైపు, ఆస్ట్రాలజీ సబ్జెక్ట్కి సంబంధించి. ఇది నా సజెషను, ఇది నేను నేర్చుకున్నది, నాకెవరూ చెప్పలేదు, కనీసం మీ అందుకే నేను మీకు చెప్తున్నాను. వీలైతే తీసుకోండి, నచ్చితే, లేకపోతే వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. అయితే చిట్ట చివరిగా ఒక విషయం అయితే చెప్పండి, మీ అష్టమ స్థానంలో ఏ ప్లానెట్ ఉంది, ఆర్ ఎల్స్ ఏ ప్లానెట్ లేదు, నా అష్టమ స్థానం ఖాళీగా ఉంది అంటే ఏ ప్లానెట్ అష్టమ స్థానాన్ని చూస్తోంది అన్న విషయాన్ని నాకు తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. నేను ప్రతి కామెంట్ చదువుతాను and most of the time మీకు రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను నేను, అదొకటి. అండ్ లాస్ట్లీ ఒకే ఒక చిన్న మాట, వీలైతే మెసేజ్, నిజంగా కన్సల్టేషన్ కావాలనుకుంటే మాత్రమే నాకు మెసేజ్ చేయండి, ఊరికే మాత్రం మెసేజ్ చేయొద్దు. నిజంగా నీడ్ ఉంటే మాత్రమే మెసేజ్ చేయండి. పైగా నాకు హెల్త్ కూడా అంత బాగాలేదు కాబట్టి నిజంగా కన్సల్టేషన్ అవసరం ఉంది అనుకుంటేనే దయచేసి మెసేజ్ చేయండి. లేదు ఏదో జస్ట్ ఊరికే టైంపాస్కి ఎంత ఏంటి అని కనుక్కుందాం అని చెప్పి చేస్తాను అనుకుంటే మాత్రం దయచేసి చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే నేను I have a so many things to take care కాబట్టి మీకు టైం వేస్ట్ అవ్వకుండా నాకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మీకు నిజంగా గైడెన్స్ కావాలి, కన్సల్టేషన్ కావాలనుకున్నప్పుడు మాత్రమే అప్రోచ్ అవ్వండి, నన్నే కాదు ఎవరినైనా సరే. లాస్ట్లీ ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఇటు చూడండి, 60% ఆఫ్ the people videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please try to do subscribe. మీకు అష్టమ స్థానం మీద అవగాహన అయితే వచ్చింది, ఒక క్లారిటీ అయితే వచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను, నమ్ముతున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.